వాడి కనెక్షన్ కలిసిందా?
మామూలు కనెక్షన్ కాదు సార్, ఎఫెక్షన్ కనెక్షన్.
అసలు ఆ పిల్ల హాస్పిటల్కి ఎలా వచ్చింది?
ఆటోలో.
సర్లే, ఎలా వచ్చింది అంటే ఎందుకు వచ్చింది అని అర్థం.
ఎందుక? అమ్మాయిని కుక్క కరిచింది.
వీధి కుక్క కొంపదీసి మా కుక్క కాదు కదా?
కాదు, మగ కుక్కే. నో డౌట్, అదంతా మీ బ్రిటిష్ మమ్మీ చేసిన ఇష్క్ ఇష్క్ ప్లాన్. మీ మమ్మీ కుక్కని కరిచింది, ఆ కుక్క ఆ అమ్మాయిని కరిచింది.
ఆ అమ్మాయి మా వాడిని గడిచింది. రేయ్, ఇప్పుడు ఈ కుక్క మార్కు ప్రేమ నుంచి మా వాడిని రక్షించడం ఎలారా?
వెరీ సింపుల్. ఓసారి ఆ చెవిలా కొరకనివ్వండి.
ఈ ఒక్క లడ్డు తిను బాబు.
వద్దు మనీషా, నేను తినలేను, నా వల్ల కాదు.
ఇంత చిన్న లడ్డు తినలేవా?
ఏంటి ఇది చిన్న లడ్డా? తయారు చేసినందుకు నిన్ను, తిన్నందుకు నన్ను గిన్నిస్ బుక్ వాళ్ళు మన పేరు అట్టమే రాసుకుంటారు.
తప్పు బాబు, అలా అనకూడదు. నీ దృష్టి నీకే తగులుతుంది.
రేయ్, రౌడీలు వచ్చాం, లేచి నుంచో.
చప్! Idiots of India.
రేయ్, నీ జాయింట్లు తీద్దామని వస్తే కేర్లెస్ చేస్తావేంట్రా?
Don't talk dirty fellows up. చూడు మనీషా, ఈ రౌడీ రాసుకెళ్తూ నిన్ను కేర్ చేయటం లేదు.
చూస్తున్నా చూస్తున్నా.
ఏంటే నువ్వు చూసేది? రేయ్, ఈ ముసల్దానికి తలబిరుసు బాగా ఎక్కువైపోయింది, పట్టి బయటేసాయి. అన్నా, ఈ ముసలి డబ్బా లెగస్తాలేదే.
విన్నావా మనీషా, నువ్వు ముసలి డబ్బా అంట.
వింటున్నా వింటున్నా.
ఎరా, మా మనిషిని ముసలి డబ్బా అంటావా? మలబార్ ఫారెస్ట్ లో తిరిగే ముళ్ళ పంది మొహం నువ్వును.
ఈ లడ్డు తింటూ ఉండు బాబు, వీళ్ళకి జాకీ చాన్ జేజ్ గాని చూపిస్తాను.
చూపించు.
ఏంట్రా, రౌడీని లోపలికి పంపి అరగంట పైన అయింది. వీళ్ళు మన వాడిని ఏమన్నా బెదిరిస్తున్నారా, లేకపోతే ఇంట్లో సామాన్ సర్దేసుకుంటున్నారా?
I am Bond, James Bond 555. మన ప్లాన్స్ ఇప్పుడు ఫెయిల్ అవ్వు. ఈ పాటికి మన వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసే ఉంటారు.
ఏం స్టార్ట్ చేశారా ఏంటో, ఇక్కడ నాకు టెన్షన్ పెరిగిపోతుంది. అరుపులు కేకలేంట్రా, నిజంగానే కొట్టి చేస్తున్నారేమో.
ఊరుకోండి సార్, వాళ్ళు అసలే సినిమా ఫైటర్లు. రియల్ ఫైట్ తక్కువ, రీ రికార్డింగ్ ఎక్కువ.
అబ్బాస్ మనీషా.
ఇడియట్.
అదేమిట్రా వాళ్ళు అలా పారిపోతున్నారు?
ఒరే కోటేష్, ఈ రౌడీ పంపింది ఎవరరా?
పోన్లే మమ్మీ, నీ ఫైటింగ్ కెపాసిటీ ఏమిటో తెలుసుకుందామని టెస్ట్ చేయడానికి వచ్చారు. ఎక్స్క్యూజ్ చేసేయ్.
ఏడిశారు. మళ్ళీ వస్తే చిల్లీ చికెన్ చేస్తానని చెప్పు. అది సరే, నేను చెప్పిన పని ఏం చేశావు? ayyinda leda?
అయ్యట్టుగానే ఉంది, నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో mummy.
It's all right my mental son. Bye.
ఈ సీన్లో ఏదో బొక్కున్నట్టుంది సార్.
బొక్కుంది సీన్లో కాదురా, నీ బుర్రలో. ఇక నుంచైనా కొంచెం క్వాలిటీ ఉన్న అసిస్టెంట్ని పెట్టుకో.
నమస్తే అన్నా.
ఓ నమస్కారం నమస్కారం, వణకం, గుడ్ మార్నింగ్. ఎవర్రా మీరు?
చెప్పుకుంటూ చూద్దాం.
జెమిని టీవీ ఫజరా బాబు. నేను చెప్పలేదు, మీరే చెప్పండి.
వరే వరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా అన్నా, ఇది సికింద్రాబాదా హైదరాబాద్ అన్న?
హైదరాబాదు సికింద్రాబాదు ఒకటే బాబు, మధ్యలో హుస్సేన్ సాగర్ ఒకటే అడ్డం ఉంటది.
ఓహో, వరే వరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా, దాన్ని ఏమంటారన్నా?
సూర్యుడు.
ఒరే ఒరే, ఈ ఊళ్ళో కూడా సూర్యుడే అంటారట్రా.
మీ ఊళ్ళో ఉంటారు బాబు.
మా ఊళ్ళో కూడా సూర్యుడే అంటారులే. ఒరే ఒరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా, అపోలో హాస్పిటల్ దగ్గర, చార్మినార్ దగ్గర.
వెరీ సింపుల్, నీకేది కనపడుతుందిరా?
Apollo hospital.
అదే దగ్గర.
ఒరే, అంటే మనకి ఏది కనపడితే అదే దగ్గర ఉన్నట్టు. మరైతే అన్నా, సూర్యుడు కనపడుతున్నాడు, చార్మినార్ కనపడట్లేదు, అయితే ఏ దగ్గర ఉన్నట్టన్నా?
మీకు దండం పెడతానురా, నన్ను ఏదించొద్దురా. ప్రపంచంలో మీ అంత మేధావులు ఎక్కడా చూడలేదురా. అసలు మీ పేర్లేంటి, మీది ఏ ఊర్రా చెప్పండి.
మరన్నా, నా పేరు పీటర్ అన్న, వీడు గురవయ్య, వీడు ఒరే రిక్ష అన్న. మేము చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుందాం వచ్చాం.
ఏం ఉద్యోగాలు బాబు?
అది
మా అన్నకు చీఫ్ మినిస్టరు, వీడికేమో మేలైతే చాలన్నా, వీడి కలెక్టర్.
చిన్న చిన్న ఉద్యోగాలు, వెరీ సింపుల్.
చిన్నది ఏదో బతకడానికి మరి.
ఈ ఉద్యోగాలు మీకు కావాలంటే 2 నెలలు మీరు నా దగ్గర అసిస్టెంట్ గా పనిచేయాలి.
అసిస్టెంట్లా?
చేయరా?
అన్నా వద్దన్న వద్దన్న అన్నా, నీ బాంచనన్నా, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, ఫుడ్ దొరికితే చాలు.
ఆగండి, బూట్లు ఇప్పిన తర్వాత కాలు మొక్కుదు కానీ ముందు లేవండి, అర్జెంట్ గా మీ గెట్టపలు మార్చాలి.
అలాగే.